బీటీవీ, ఇది మీ టీవీ.
ఒక అద్భుతమైన భారతదేశం తయారవుతుంది. We all should be proud to be on this earth. ఈ భారతదేశంలో జన్మించినందుకు చాలా గర్వపడాలి మనం. దీనికి కారణం నేను చెప్తాను. అలెగ్జాండరు దండయాత్రలకు మొదలయ్యాడు. నేను విశ్వాన్నంతా జయిస్తాను అని చెప్పేసి అతను వెళ్ళి వాళ్ళ గురువు గారు అరిస్టాటిల్కి చెప్పారు, నేను ఇలా అనుకుంటున్నాను అంటే. అరిస్టాటిల్ అంటాడు, నువ్వెక్కడికైనా వెళ్ళు కానీ ఒక దేశం మటుకు వెళ్ళకును, ఆ దేశమే భారతదేశం అని అరిస్టాటిల్ he advises Alexander. ఆ దేశం వైపు వెళ్ళావంటే నీ పని అయిపోతుంది అంటాడు అనమాట. You can't do anything there. అయినా వినకుండా వస్తాడు ఇక్కడికి. The fight between Porus and Alexander is known to all of you. After that the entire Alexander had to go back and finally he dies there. అప్పుడు భారతదేశ సరిహద్దులలో చేరిన తర్వాత అలెగ్జాండర్ ఒక మెసేజ్ పంపిస్తాడు అరిస్టాటిల్కి, నేను ఇక్కడ ఉన్నానండి అంటే, ఓహో వీడు వినకున్నా వెళ్ళిపోయాడు అనమాట అక్కడికి. అప్పుడు అరిస్టాటిల్ చెప్తాడు, నాకు ఐదు వస్తువులు భారతదేశం నుంచి తీసుకురా అంటాడు. మొదటిది భారతదేశం యొక్క మట్టిని తీసుకురా నువ్వు. ఆ మట్టి మీద ఎంతో మంది మహానుభావులు జన్మించారు, వాళ్ళు సంతరించారు. అటువంటి మట్టి ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అటువంటి మట్టిని కొంచెం తీసుకురా, నేను ప్రతిరోజు దాన్ని పూజించుకుంటాను అని Aristotle has told. The second thing is, ఎప్పటికీ చెడిపోని గంగా జలాన్ని తీసుకురా అంటాడు అనమాట రెండవది. మూడవది భాగవతం తీసుకురా. నాలుగు భగవద్గీతను తీసుకురా. భారతదేశం నుంచి ఒక అద్భుతమైన గురువును తీసుకురా, నేను ఆయన్ను గురువుగా చేసుకుంటానని ఈ ఐదు విషయాలు అలెగ్జాండర్ని అరిస్టాటిల్ అడిగాడు అనమాట. అలాంటి దేశం మన భారతదేశం. So let us be proud to be a Indian. ఆ విధంగా మనం మనల్ని భావించుకోవాలన్నమాట. దేశాన్ని గురించి ఎప్పుడూ కించపరుస్తూ మాట్లాడుతూ, ఇండియాలో రెడ్ సిగ్నల్ వేస్తే ఎవరు ఫాలో అవ్వరు, why not you follow అనుకోండి. ఎవరు ఫాలో కాకుండా మనం ఎందుకు ఫాలో కాకూడదు? అమెరికాలో రెండు గంటలకు రెడ్ సిగ్నల్ ఉన్నా కూడా అందరూ ఆగిపోతారంటారు. మరి ఇక్కడ మనం ఎందుకు ఆగం? అందరూ ఆగరు కాబట్టి నేను ఆగను. That is what is the justification. No, ఎవరు ఆగకపోయినా నేను ఆగుతాను అని మనం నిర్ణయించుకున్న రోజున సమాజంలో మార్పు మొదలవుతుంది అని నేను మీకు చెప్పబోతున్నాను. Again, because I have mentioned about Alexander. Alexander మన పోరస్తో యుద్ధం చేసిన తర్వాత మళ్ళా వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత he writes three wishes, the three death wishes of Alexander. అవి మీరు చదివి ఉండొచ్చు ఎక్కడైనా. అలెగ్జాండర్ పోతూ పోతూ మూడు విషయాలు, నాకు ఈ మూడు విషయాలు నేను చనిపోయిన తర్వాత చెయ్యాలి అన్నాడు. నెంబర్ వన్, నా కాఫిన్ని, నా శవపేటికను నన్ను ట్రీట్ చేస్తున్న డాక్టర్లు మోసుకుంటూ వెళ్ళాలి అంటాడు ఆయన. నెంబర్ టూ, నేను సంపాదించిన ఆస్తి అంటే వజ్ర వైఢూర్యాలన్నీ కూడా రోడ్ల మీద వెదజల్లుతూ వెళ్ళాలి అంటాడు. మూడవది, నన్ను సమాధిలో ఖననం చేసిన తరువాత నా రెండు చేతులను ఇలా బయటికి పెట్టి నన్ను సమాధి చెయ్యండి అంటాడనమాట. మొదటిది, why is the first death wish of Alexander? Because he says unless you take care of your health, no physician or no doctor can increase your age. కాబట్టి ప్రజలందరికీ తెలియాలి, అలెగ్జాండర్ దగ్గర ఇంతమంది వైద్యులున్నా కూడా ఏ టైంకు పోవాలో ఆ టైంకు పోయాడు. కాబట్టి వీళ్ళేమీ చేయలేరు. కాబట్టి నా ఆరోగ్యాన్ని నేను బాగా చూసుకోవాలన్నది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలన్నది మొదటిది. రెండవది, నేను సంపాదించిన ఆస్తి అంతా ప్రజల కోసమే చెందాలి. మూడవది, విశ్వవిద్య అయిన అలెగ్జాండర్ కూడా వెళుతూ వెళుతూ ఏమీ తీసుకువెళ్ళలేదని తన ఎంటీ హ్యాండ్స్ ను చూపిస్తూ ఆయన వెళ్ళిపోయాడు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.